Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నిర్గమకాండం 15:26. దేవుడు చెప్పిన మాట స్పష్టమైన మాట. ఆయన చెప్తున్నాడు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. కాబట్టి ఈ రోజున స్వస్థత అంటే అప్పుల అనారోగ్యంతో చాలామంది బాధపడుతున్నారు, నిరుద్యోగ అనారోగ్యంతో బాధపడుతున్నారు. కాబట్టి వీటన్నిటి నుంచి విడిపించటం, బాగు చేయటమే స్వస్థత. ఏ సమస్య అయినా స్వస్థపరిచే దేవుడు మన దేవుడు. అది ఆర్థిక సమస్య అయినా, అనారోగ్య సమస్య అయినా, నిరుద్యోగం, పేదరికం ఏదైనా సరే దేవుడు మనల్ని స్వస్థపరుస్తాడు, విడిపిస్తాడు, గొప్ప చేస్తాడు. నమ్మిన వారందరూ కూడా మరి యొక్క మాటను, వాగ్దానాన్ని స్వతంత్రించుకుందరు గాక. ఆమేన్. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేసి స్వస్థత ఇచ్చావు, మానసికమైన స్వస్థత ఇచ్చావు. నీకు వందనములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.